హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో ration card ఉన్న వాళ్ళకి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఎవరైతే రేషన్ తీసుకుంటున్నారో సో వాళ్ళు తప్పకుండా దీన్ని అయితే చేసుకోవాలి. ఒకవేళ చేసుకోకుంటే మీ రేషన్ కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ గురించి మనం తెలుసుకుందాము. అలాగే ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో తప్పకుండా ఈ వివరాలను తెలుసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నారనుకోండి, డైలీ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇంకా మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే, కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా పేద ప్రజలకు రేషన్ కార్డుల ద్వారా సబ్సిడీ రేషన్ అందిస్తుంది. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం ద్వారా అన్ని రాష్ట్రాలకు ప్రస్తుతం ఉచిత రేషన్ ఇస్తున్నారు. ఈ కార్యక్రమంలో రేషన్ కార్డుల వెరిఫికేషన్ చేపడుతుంది ప్రభుత్వం. సబ్సిడీ రేషన్తో పాటు సంక్షేమ పథకాలు అందుకోవాలంటే ration card ఉండాల్సిందే. అయితే దేశంలో చాలా వరకు బోగస్ రేషన్ కార్డులు ఉన్నట్లు గుర్తించిన కేంద్రం ఆధార్ నెంబర్తో లింక్ ఈకేవైసీ చేయాలని చెబుతుంది. సో ఇది ఫ్రెండ్స్, మనకు ఏదైతే రేషన్ బియ్యం ఉచితంగా వస్తుందో సో దానికి సంబంధించి చాలా బోగస్ కార్డులు అయితే ఉన్నాయి. సో అందుకోసము ఆధార్ నెంబర్తో లింక్ అంటే ఈకేవైసీ చేయాలని చెప్తుంది. అంతేకాకుండా మరిన్ని వివరాలు కూడా తెలుసుకుందాము. ration card ఉన్నవారు జనవరి 31 లోగా ration card Aadhaar number link చేయాలని తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ దేవేందర్ సింగ్ చౌహాన్ శనివారము ఉత్తర్వులు జారీ చేశారు. ఈకేవైసీ పూర్తి చేసుకోకుంటే రేషన్ కట్ అవుతుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. గత 2 నెలలుగా రేషన్ దుకాణాల్లో డీలర్లు ఈకేవైసీని సేకరిస్తున్నారు. అలాగే ఇందుకోసం ఆధార్ ధృవీకరణ, వేలిముద్రలు, కంటిపాప గుర్తింపును తీసుకుంటున్నారు. ఎవరైనా ఆధార్ లింకు చేయని వారు ఉంటే వెంటనే ఆ పని పూర్తి చేయడం మంచిదని అధికారులు సూచిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన బ్రేకింగ్ న్యూస్. సో ఇక్కడ మనం చూసుకుంటే ఈ రేషన్ కార్డుకి ఆధార్ నెంబర్ అయితే లింక్ చేయాలి, ఈకేవైసీ కంప్లీట్ చేయాలి అని చెప్పేసి అధికారులు కూడా చెప్తున్నారు. సో దీనికి సంబంధించి ఈకేవైసీ కొందరికి ఏంటంటే వేలిముద్రలు పడకపోవడము, అలాగే మీకు ఈ కంటి పాప ధృవీకరణ పత్రాలు, సో దీనికి సంబంధించి కూడా వాళ్ళు అప్డేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకు వేలిముద్ర పడని వాళ్ళకైతే కంటి పాప గుర్తింపును తీసుకుంటారు ఈకేవైసీలో. సో మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ టైం మీకు రేషన్ ఇచ్చేటప్పుడు జస్ట్ స్కాన్ చేసుకుని మీకు ఫ్రీ రేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రస్తుతానికి మనకు జనవరి 31 అంటే మనకు ఈ నెల ఇంకా మనకి 30 రోజులైతే ఉంది. సో ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదు అంటే మనకు ఆధార్ కార్డు లింక్ అయితే ఎవరు చేసుకోలేదు, సో తప్పకుండా వాళ్ళు చేసుకోండి. ఇంకా టైం ఉంది కాబట్టి చేసుకున్నారనుకోండి మీకు ఈ ఉచిత రేషన్ ఉంటుంది కదా, సో తప్పకుండా మీకు అందుతుంది. సో లేదంటే మనకు కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది అని చెప్పేసి కూడా అధికారులు అయితే ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన ఈ లేటెస్ట్ అప్డేట్. సో దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.